Welcome back to our channel Reddy gari ammayi Jahnavi. ఈరోజు వీడియో ఏంటి అంటే కొంచెం ఫన్గా ఉండడం కోసం మా friend కి అయితే prank కాల్ చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం తను ఎలా రెస్పాండ్ అవుతుందో. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దాటిందండి. Thank you so much. Subscribe చేసుకున్న అందరికీ కూడా thank you very much. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఇంకా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబర్స్ రావాలి కదా. ఓకే, మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అస్సలు మర్చిపోకండి. చేయించడం కూడా అస్సలు మర్చిపోకండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ మరొకసారి thank you so much. Hundred subscribers దాటింది, చూద్దాం త్వరలోనే థౌజండ్ కూడా దాటాలి అని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను తనకు కాల్ చేస్తాను. నార్మల్ కాల్ అయితే ట్రూ కాలర్లో తెలిసిపోతుంది, నేమ్ వస్తుంది కాబట్టి నేనైతే వాట్సాప్ కాల్ చేస్తాను. చూద్దాం గుర్తుపడుతుందా లేదో. తన నేమ్ వచ్చేసి రమ్య అండి. తన నేమ్ వచ్చేసి రమ్య. తెలీదు ఈ నెంబర్ తనకి, అందుకని నేను వాట్సాప్ కాల్ చేస్తున్నాను. నార్మల్ కాల్ అయితే ట్రూ కాలర్లో తనకి తెలిసిపోతుంది. ఓకే, చూద్దాం. మన ప్లాన్ ఫ్లాప్ అయ్యేటట్టుంది. ఓకే, తను లిఫ్ట్ చేస్తుందేమో, మళ్ళీ ఒకసారి ట్రై చేస్తున్నాను చూడండి.
ఎవరు ఫోన్ చేసి నోట్లో పెడుతున్నారు?
హలో
హలో, ఆ కానా?
రమ్య గారేనండి?
ఆ చెప్పండి, రమ్య గారేనండి. బాగున్నారండి?
హలో
హలో.
హలో రమ్య గారేనండి?
ఆ రమ్య గారేనండి, చెప్పండి.
అదేంటండి అలా నవ్వుతున్నారు?
మీకు ఎటకారం ఎక్కువైపోతుంది కదండి, అందుకోసం నవ్వుతున్నానండి.
హలో, ఎవరు అనుకుంటున్నారండి మీరు?
నేనండి మా friend ఒక అమ్మాయి ఉంటుంది, బెస్ట్ friend అండి. తనైతే ఏటో కాల్ చేయలేదు, ఏంటి నాకే అర్థం కాలేదండి. అయితే ఉమ్, మర్చిపోయినామో అనుకున్నానండి. అయితే ఫోన్ చేసినా రిప్లై ఇవ్వట్లేదు.
హలో, మీరు ఎవరు అనుకుంటున్నారు?
అవునా, ఎవరు జానే కదా నాకు జాన్ వాళ్ళ సిస్టర్.
హలో, నేను జాన్వి కాదండి. జాన్వి గారు?
షవ్వా, జాను జాను వాళ్ళ సిస్టర్ జాను, మీరు జానువేనా?
అయ్యో లేదండి, నిజంగా చెప్తున్నాను.
అవ్వా, జాను మా సిస్టర్ జాహ్నవి కాదు, రాఘవేనా? రాఘవి ఎవరు రాఘవి అంటారు.
హలో
హలో హలో,
ఏంటి జాన్వి కాదండి.
మరి ఎవరండి?
అయ్యో, ఫోన్ కట్ అవుతుంది ఏంటండి?
కట్టాలి ఇప్పుడు చెప్పండి.
తను స్టార్టింగ్లో గుర్తుపట్టేసింది, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, చూద్దాం.
హలో హలో
హలో
హలో,
హలో చెప్పండి.
మీరే కాల్ చేస్తే చెప్పండి మీరే.
రమ్య గారేనా మాట్లాడుతుంది?
ఉమ్, రమ్య గారేనండి. అయితే ఎవరండి?
నా పేరు నీలిమ అండి.
ఆహా, నీలిమా, చెప్పండి.
అదే మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ఇక్కడ రిలయన్స్లో షాప్ చేశారా?
ఆ చేసామండి. ఎవరు?
అంటే సంక్రాంతి ముందు.
సంక్రాంతి ముందా? ఆ చేసామండి.
అంటే మీకు ఒక కూపన్ కార్డ్ వచ్చింది, దాంట్లో ప్రైజ్ ఉంది, అందుకనే కాల్ చేసాం.
అవునా,
అవునండి.
మరి ప్రైజ్ తీసుకోవచ్చు కదండి.
హలో,
హలో,
ఏంటండి అలా మాట్లాడుతున్నారు?
జానా, నువ్వు ఎక్స్ట్రా చేయకు. ఆపు, నీ వాయిస్ వచ్చి నేను ఎందుకు అలాగే ఆడుకున్నావు ఆడుకు అలాగైతే నీకు అదే పనిలాగా ఉన్నది.
హలో జాను గారండి, నిజంగా చెప్తున్నాను, నీలిమ.
అయ్యో, నీలిమ ఎవరు నాకు తెలియదండి అయితే.
మీకెలా తెలుస్తుందండి ఆ షాప్లో వర్కర్ని?
అవునండి. ఆ అదే ఏ ఏ గిఫ్ట్ వచ్చిందండి?
ప్రైజ్ అయితే అలా అనౌన్స్ చేయరండి, వచ్చి తీసుకోవాలి.
అవునా, ఎప్పుడైనా తీసుకోవాలి?
ఈ వీక్ టెన్త్ని రావాలండి.
టెన్త్ అంటే సండే రావాలండి.
ఎక్కడ మీ ఇంటికి రావాలా లేకపోతే వేరే షాప్కి రావాలండి?
అయ్యో బాబా, మీ ఇంటికి ఏంటండి?
మరీ ఆడుకొని నేనే దొరికాను నీకైతే. తెలిసి తెలిసి మళ్ళీ ఆడుకున్నావు అంటే గ్రేటే నువ్వైతే.
అయ్య బాబు, మీరు ఎవరికి చేస్తున్నారు, ఎవరు అనుకుంటున్నారు, నాకేం అర్థం అవ్వట్లేదు. ఓకే, మీరు బిజీగా ఉన్నట్టున్నారు,
మరి ఇక్కడ ఒక పిక్ వచ్చిందండి. హలో,
మీరు బిజీగా ఉన్నట్టున్నారు, తర్వాత చేయొచ్చా?
ఆ పర్లేదండి, విజయ లేదు కానీ అయితే ఇక్కడ ఒక పిక్ వచ్చిందండి ఒక పాపదైతే. మా జా మా friend అలా వాళ్ళ పిల్లలు కూతురుది ఆ పిక్ కూడా నా సేమ్ అలాగే ఉన్నదైతే.
హలో,
ఆ, హలో,
చెప్పండి.
ఈ పిక్ మరి ఎవరిదండి? ఒక పిక్ వచ్చింది అయితే మా friend అలా వాళ్ళ పిల్లలు కూతురు సేమ్ పిక్, ఎంత క్యూట్ గా ఉంటుంది ఆ పాప అయితే.
పిక్ లేదండి, ఇది బిజినెస్ అకౌంట్, ఇది పిక్సే ఉండవు.
అవునా, పిక్స్ వచ్చిందండి, చూసుకొని ఒకసారి మీరు వాట్సాప్ కాల్ వాట్సాప్ ఆన్ చేసి చూడండి అయితే పిక్ వచ్చింది అయితే. నాకైతే ఆ పాపనే చూస్తున్నాను.
లేదండి, ఉండదు,
ఆ
ఉండదండి, పిక్కే ఉండదు, ఇది బిజినెస్ అకౌంట్ కదా.
రిమూవ్ చేస్తారు ఇప్పుడే, జస్ట్ రిమూవ్ చేస్తారండి అంతేనండి అయితే.
అయ్యో లేదండి, ప్రామిస్గా చెప్తున్నా, మేమైతే రిలయన్స్ నుండి కాల్ చేస్తున్నాం. నీలిమా నా పేరు,
లేదమ్మా.
నీలిమా. మీకైతే
సరేనండి అయితే అయితే సండే రావాలండి.
టెన్త్ నండి, టెన్త్ ఎప్పుడు పడితే అప్పుడు,
ఏంటండి?
టెన్త్ డేట్ ఎప్పుడైతే ఆ రోజే అండి, ఆ డే రావాలి.
ఆ డే రావాలా? ఎక్కడ రావాలని చెప్తారా?
రిలయన్స్ షాపింగ్ మాల్కు రావాలండి.
ఉమ్.
వచ్చే ముందు ఒకసారి కాల్ చేస్తే నాకు చెప్తాను.
అది కాదు, నేను సంక్రాంతి ముందు ఏ ఏ మా ఏ ఏంటి చేయలేదండి సంక్రాంతి ముందు నేను రిలయన్స్ లోని.
ఏంటి మీ నేమ్ వచ్చింది అందుకనే కదా కాల్ చేసా.
నా- ఏ నా నేమ్ ఏంటని చెప్తారా?
అక్కిరి రమ్య ఇంకేదో ఉంది.
అవునా, ఒకసారి వీడియో కాల్ చేస్తారా?
ఏంటి మేము ఆఫీస్లో ఉంటామండి, అలా వీడియో కాల్ యాక్సెప్ట్ చేయరు.
ఓకే ఓకే, సరేనండి అయితే. ఏంటి కపుల్స్ రావాలా మామూలు సింగిల్ రావాలి? పర్లేదండి అయితే.
కపుల్స్ అయితే మీకు మ్యారేజ్ అయిపోయిందా?
ఆ, అయిపోయిందండి, అందుకోసం అడుగుతున్నాను.
ఇదేం కపుల్స్ షో కాదండి, మీకు ప్రైజ్ వచ్చింది, జస్ట్ ప్రైజ్ వచ్చి తీసుకొని వెళ్ళిపోవడమే.
మరి కపుల్స్ రావాలని నాకు మొన్న ఒకరు ఫోన్ చేసండి, కపుల్స్ ఎలా చేస్తారు రిలయన్స్ అయితే, ఇలాగా సింగిల్ రాకూడదు ఎలా చేయాలని చెప్పారండి అయితే.
ఏమోనండి, అయితే ఇదైతే మాత్రం కపుల్స్ కాదు, సింగిలే, ఎవరు వచ్చినా పర్లేదు.
మ్మ్.
అది ఓకే,
సరేనండి, మా సిస్టర్ వస్తానండి, మా మా సిస్టర్ వస్తుంది, మా సిస్టర్కి ఇచ్చేయండి అయితే. నేను అడ్రస్ చెప్తాను, తనకి ఇచ్చేయండి అయితే.
ఓకేనండి.
ఉమ్, సరేనండి అయితే.
అసలు ఫస్టే దొరికిపోయింది తనకి, ఇంకేదో ఆట పట్టించాను. చూద్దాం. ఎందుకు ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు తను నాకు కాల్ చేస్తుంది అనమాట, అది నేనా కాదని ఇంకా తెలుసుకోవడానికి. ఓకే, లిఫ్ట్ చేద్దాం. ఇప్పుడు ఈ నెంబర్కి అయితే కాల్ చేస్తుంది తను, గుర్తుపెట్టేసింది, ఇంక వేస్ట్. చూద్దాం. హలో,
హలో
ఎవరండి?
హలో, ఇప్పుడు కాల్ చేశారు కదండి.
Okay madam.
నిజంగానండి వచ్చిందండి రిలయన్స్ లోని.
అయ్యో బాబోయ్, నిజమండి.
మీ పేరు ఏం పేరు అన్నారు?
నీలిమ.
ఏ నీలిమ అండి?
Why Neelima.
Why Neelima. మీరు రిలయన్స్ షాప్ షాపింగ్ చేయకుండా ఎలాగొచ్చింది మా గిఫ్ట్? మాకు అర్థం కాలేదు.
ఏంటి షాప్ చేయకపోతే గిఫ్ట్ ఎలా వస్తుందండి? మీరు ముందు చేసామంటున్నారు, మరి ఇప్పుడు చేయలేదు అంటున్నారు, నాకేం అర్థం అవ్వట్లేదు.
చేయలేదండి, నిజంగా చేయలేదండి. ఏదో మామూలుగా మా friend అనుకొని అలాగే చెప్పాను. నేను చేయలేదండి రిలయన్స్ లో మాత్రమైతే.
అవునా? అక్కి రమ్య కదండి మీ ఇంటి పేరు కూడా?
అవునండి. అయితే
మరి ఎలా అండి నెంబర్ ఎలా వస్తుంది? అలా అయితే మాకు ప్రైజ్లో ఎలా వస్తుంది మీది?
వద్దు, నేనైతే మాత్రం చేయలేదు. రిలయన్స్ లో మాత్రం షాపింగ్ చేయలేదండి. అయితే
పోనీ ఇంకెవరైనా చేశారా మీ ఫ్యామిలీలో?
మా ఫ్యామిలీలోని రిలయన్స్ చేయలేదు, డీమార్ట్ లో చేశాను అయితే.
ఓకే, డీమార్ట్లో చేశారా? మేబీ అది ఇక్కడ కలిసి ఉండొచ్చు అంటున్నాను.
హలో
మ్యామ్ చెప్పండి.
మా friend బ్రదర్ వస్తారు, ఆ బ్రదర్ ఆ బ్రదర్కి ఇచ్చేయండి గిఫ్ట్ అంటున్నాను friend అయితే.
అంటే వచ్చే ముందు తను ఏం చెప్తే అవుతుంది.
సరే, ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తుంది అయితే?
మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటుందండి. అంటే ఈ ప్రైస్ ఉంటుంది, షాప్ అయితే ఉంటుంది.
ప్రైస్ ఎంత? Morning ten thirty to
evening five వరకు అండి.
ఫైవ్ వరకా?
అవునండి.
సరే అండి అయితే ఓకే.
ఏంటండి ఇంత నమ్మకం? అంటే తను నమ్మిందిలే, ఫస్ట్ అయితే గుర్తుపట్టేసింది నేనని. ఓకే చూద్దాం, మళ్ళీ కాల్ చేస్తాను.
ఏంటి అంటున్నారండి?
ఆహా, మీరు ఏంటండి అంత నమ్మకం లేకుండా మాట్లాడుతున్నారు అని అంటున్నాను.
అంతే నమ్మకం ఉండదండి. అదే చేయలేని షాపింగ్ నాకు మేము ఎలాగొచ్చినా మాకు తెలియాలి కదండి.
ఆహా ఓకే, ఉండొచ్చు. మరి మీ నేమ్ రాకుండా, అదే మీ నెంబర్ రాకుండా చెయ్యం కదా అలాగా.
అవును అవునవును, ఓకే.
ఫస్ట్ అయితే సిగ్నల్ అందలేదని చెప్పి మేము వాట్సాప్ కాల్ చేసాం.
అవునవును, సరే అండి,
ఓకేనండి, పంపించండి, మర్చిపోకండి.
పంపిస్తాను, ఎవరైనా పంపిస్తాను.
మా బ్రదర్ నేను పంపిస్తాను సరే అన్నది.
ఓకేనండి, ఎవరైనా పర్లేదు. ఒక ఒకటి వచ్చే ముందు తన నేమ్ చెప్పమనండి. అదే మీరు చెప్పండి తన నేమ్ ఏంటో.
సరే సరే సరే, ఓకే.
ఓకేనండి. ముందైతే తను నమ్మిస్తుంది, నేనే జాహ్నవి అని చెప్పేసింది. కానీ మనం చేసే పర్ఫార్మెన్స్కి తనే ఫిదా అయిపోయినట్టుంది. మళ్ళీ ప్రైజ్ అంటే నిజమే అనుకుంటుంది, పంపిస్తుందంట సండే, చూద్దాం. అసలు తను నమ్మ ఫస్ట్ అయితే నమ్మేసింది, కానీ నాకు మళ్ళీ కాల్ చేసింది కదా ఈ మొబైల్కి. నేనేమన్నానంటే, అదే తను అడిగింది అనమాట, నువ్వేమైనా నాకు కాల్ చేస్తున్నావా, వేరే నెంబర్ ఏమైనా తీసుకున్నావా అనేసి. లేదు, నేనేం నెంబర్ తీసుకోలేదు, ఏమైందని అంటే ఇలా చెప్పింది అనమాట, ఎవరో కాల్ చేశారు ఇలాగా ప్రైజ్ వచ్చింది అనేసి. ఓకే అయితే నిజమే కదా అనేసి అన్నాను నేను. నేనైతే ఏ కాల్ చేయలేదు అనేసి అన్నాను. ఓకే నిజంగా చెప్తున్నావా ఏ కాల్ చేయలేదని? నిజంగా నేను ఏ కాల్ చేయలేదు, నేను ఏ సిమ్ కూడా తీసుకోలేదు, నాకు ఉన్నది ఒకే ఒక సిమ్ అని చెప్పాను అనమాట. నమ్మినట్టుంది, అందుకే మళ్ళీ కాల్ చేసి ఓకే అని చెప్పింది. ఏంటి ప్రైస్ తీసుకోవడానికి పంపిస్తానని చెప్తుంది అనమాట. చూడండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తను ఫస్ట్ గుర్తుపట్టినా సరే నేను మళ్ళీ మ్యానిపులేట్ చేశాను, అది మీరు చూసే ఉంటారు కదా గ్యారంటీగా. ఓకే, ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోకి కానీ మంచి లైక్స్ వస్తే మాత్రం నెక్స్ట్ prank కాల్ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. చూడండి, సేమ్ పర్సన్ కాదు, ఇంకొకరు ఎవరైనా యాడ్ అవుతారు అప్పుడు. ఓకేనా? నేనైతే ఇప్పుడు ఇప్పటికీ కూడా అంటే వీడియో రిలీజ్ అయిన దాకా కూడా నేనే కాల్ చేశానని చెప్పను. తను గుర్తుపడితే గుర్తుపట్టనే ఉంటే తర్వాత అయితే నమ్మింది కదా, నేను చెప్పేదైతే నమ్మింది కదా. వీడియో రిలీజ్ అయిపోయిన తర్వాత తన రెస్పాన్స్ ఎలా ఉంటుందో అప్పుడు నేను మళ్ళీ వీడియో చేసి పెడతాను, చూడండి. అది కూడా పెడతాను, ఫోన్ కాలే. ఓకేనా? ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చూద్దాం రెస్పాన్స్. ఇంతకీ నేనైతే గెలిచాను, తనైతే గుర్తుపట్టలేదు కదా, మ్యానిపులేట్ చేసాం. ఓకే, thank you. ఇలాంటి మంచి మంచి వీడియోస్ రావాలి అంటే తెలిసిందే కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you so much. Hundred subscribers, hundred సబ్స్క్రైబర్స్కి thank you so much. చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you. చేసుకోలేని వాళ్ళు చేసుకుంటారు. Bye bye. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you, bye.